అందరికీ నమస్కారం అండి. నిజంగా మా గుడివాడ నియోజకవర్గంలో మా గురువు గారు కొడాలి నాని వైసీపీకి సంబంధించిన విస్తృత స్థాయి సమావేశాలు ఏర్పాటు చేశాడండి. అది నిజమేనా? అలా ఏర్పాటు చేస్తే కొడాలి నాని ఎందుకు లేడు, ఎందుకు పారిపోయాడు? నిజంగా విస్తృత స్థాయి సమావేశాలు ఏర్పాటు చేస్తే అక్కడ ఉండాలి కదా, ఇన్ఛార్జి నువ్వే కదా కొడాలి నాని, నువ్వెందుకు లేవు, నువ్వెందుకు పారిపోయావు? అప్పటికప్పుడు నీకు హాస్పిటల్ అపాయింట్మెంట్ వచ్చిందా? ఏ హాస్పిటల్ అయినా అపాయింట్మెంట్ పలానా రోజు అని అపాయింట్మెంట్ తీసుకున్న రోజే ఫిక్స్ చేస్తారు, అప్పటికప్పుడు చెప్తారా నీకు? కేవలం ఇదంతా ఒక డైవర్ట్ రాజకీయం. పేర్ని నాని, కొడాలి నాని, జగన్మోహన్ రెడ్డి కలిసి చేస్తున్నటువంటి డైవర్ట్ రాజకీయం. నిన్న గాక మొన్న పేర్ని నాని ప్రజల్లో పబ్లిక్గా పబ్లిక్ మీటింగ్లో టీడీపీ కార్యకర్తలందరినీ రాత్రిపూట చంపేసి పగలెళ్ళి పరామర్శిద్దాం, అలాగే నారా లోకేష్ గారిని చెడిపోయావని వాడు వీడని మాట్లాడిన దానికి నెగిటివ్ వచ్చింది కాబట్టి ప్రజలు మన మొహాన్ని ఊస్తారు కాబట్టి ఇలా మాట్లాడితే రేపు పడే ఆ నాలుగు ఓట్లు కూడా మనకు పడవు కాబట్టి మనం దీన్ని ఎలా అయినా డైవర్ట్ చేయాలని చెప్పి మా తెలుగుదేశం కార్యకర్తల మనోభావాలు దెబ్బతినేలాగా గుడివాడలో కొడాలి నానికి సంబంధించిన ఒక ఫంక్షన్ హాల్లో మీటింగ్ అరేంజ్ చేశారు అని చెప్పి ఫ్లెక్సీలు పెట్టడం జరిగింది. ఆ ఫ్లెక్సీలు కూడా ఏంటి, నారా చంద్రబాబు నాయుడు గారిని అవమానిస్తూ, నారా లోకేష్ గారిని అవమానిస్తూ ఫ్లెక్సీలు పెడితే మా కార్యకర్తల మనోభావాలు దెబ్బతినవండి? ఊరుకుంటారా అండి? మా కార్యకర్తల మనోభావాలు కూడా దెబ్బతిన్నాయి. అయినా సరే మా కార్యకర్తలు చాలా శాంతియుతంగా గో బ్యాక్ పేర్ని నాని అన్నారు తప్ప, ఆ ఫ్లెక్సీలు చింపేశారు తప్ప, మా నాయకుడు ప్రజలకు మేలు చేస్తుంటే మా నాయకుడిని మీరు అవమానిస్తారా అని ఆ ఫ్లెక్సీలు చింపారు తప్ప ఎవరి మీద దాడులు చేయలే. మా కార్యకర్తలేమి వైసీపీ లాంటి మూర్ఖులు కాదు. మా కార్యకర్తలు చాలా సంస్కారం ఉన్నవాళ్ళు, అంతే సంస్కారంగా గో బ్యాక్ అని చెప్పి నినాదాలు చేశారు తప్ప ఎవరిని అవమానించలేదు, ఎవరి మీద దాడులు చేయలేదు. కేవలం డైవర్ట్ చేస్తూ వాళ్ళు మాట్లాడి నోటి దురదతో రాత్రిపూట నరికి పగలెళ్ళి పరామర్శిద్దామని వాళ్ళు మాట్లాడిన మాటలకి ప్రజల్లో వచ్చిన నెగిటివ్ని వాళ్ళ వైపు సానుభూతిగా ఎలా మార్చుకోవాలని ప్లాన్లో భాగమే నిన్నటి రోజున మా కార్యకర్తల మనోభావాలు దెబ్బతీసేలాగా గుడివాడ నియోజకవర్గంలో ఫ్లెక్సీలు పెట్టడం జరిగింది. దానికి రియాక్షనే మా కార్యకర్తలు ఫ్లెక్సీలు చింపి వాళ్ళ నిరసనను తెలియజెప్పడం జరిగింది తప్ప ఎవరి మీద కా మా కార్యకర్తలు దాడులు చేయలేదని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్న మీ Asileti నిర్మల.